నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. మీ విలేజ్ అండి?
విలేజ్ పరమటగూడెం, గడ్డ,
పరమటగూడెం, మండలం రఘునాథ్పల్లి, తెలంగాణ రాష్ట్రం.
రఘునాథపల్లి రాష్ట్రం.
ఓకే, మీరు ఏ ప్రోడక్ట్ వాడారండి?
ఇది కాదు, Magic super.
Magic.
Magic grow super వాడారు.
సూపర్.
ఓకే ఓకే. ఇది ఏ విధంగా వాడారండి మీరు?
పంపులో నానబెట్టి పంపులో 10 లీటర్లు నైటు నానబోసుకొని ఉదయం కొట్టినాం సార్.
ఓకే, రాత్రిపూట నానబెట్టారా? రాత్రిపూట నానబెట్టేసి మార్నింగు పిచికారీ చేశారు.
ఉదయం కొట్టినాం, చేసాం.
ఓకే, మీకు దీనివల్ల ఏ విధంగా?
రిజల్ట్ మంచిగానే ఉన్నది సార్. దీనివల్ల అయితే మంచిగానే ఉన్నది. కొడదామనే ఆలోచనలు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఒకసారి మీ క్రాప్ చూద్దాము.
సరే,
ఇది వాడిన ఫీల్డ్ కదా మీది?
అవును సార్.
మొక్క కూడా నీట్గా వచ్చింది, గ్రోతింగ్ కూడా కొత్తగా కూడా వస్తుంది, చిగురాకు కూడా వస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఎక్కడ తీసుకొచ్చారండి ఇది?
కావేరి పట్టలేదు, కావేరి జనగాం.
కావేరీ ఫెర్టిలైజర్, జనగామ. ఓకే ఓకే. ఇది వాడని ఫీల్డ్ చూద్దాం సార్. ఇది వాడిన ఫీల్డ్.
ఇది వాడింది,
ఓకే, వాడని ఫీల్డ్ ఇక్కడ ఉన్నది. ఇది వాడలేదు, ఇది గ్రోతింగ్ లేదు, ప్లస్ లైట్ కలర్గా ఉన్నది. ఇంకా ఇది వాడిన ఫీల్డ్, నీట్గా గ్రీనిష్ వచ్చింది, మంచిగా ఉన్నది.
వాడింది.
మీరు రైతులకి ఏమని చెప్పదలుచుకున్నారండి?
మేము బాగానే ఉంది, కొడదామని చెప్దాం.
బాగానే ఉంది.
బాగానే ఉంది, మాకైతే సాటిస్ఫాక్ట్ అయింది. ఎకరానికి ఎంత పడుతుంది అనేది మాకేంటంటే ఒక ప్యాకెట్ 6 పంపులకు వస్తుందా, 5కి వస్తుందా, దాని పొజిషన్ బట్టి మాకు ఎంత ఖర్చు వస్తుంది. ఇప్పుడు 20 ఎకరాలు వేసిన నేను ఒక రౌండ్ అంతా కొట్టినాం అనుకో, ఏ లెవెల్లో వస్తుంది మాకు.
Okay okay
అట్లా అది చూసుకొని కొడతాం అనుకో. లాస్ట్కు 10 ఎకరాలన్నా కొడతాను నేనైతే.
okay okay.
నాకు సాటిస్ఫాక్షన్ అయింది. అయితే నిన్న ఇవాళనే చేనులు కొద్దిగా అవుతున్నాయి.
Okay
అయితే దీనివల్ల ఏంటంటే కొట్టాలనే ఆలోచన, ఇవాళ రేపు కొడతాం అట్లా.
okay okay. Thank you, thank you అండి.
అంటే
Phone number అడగండి.
ఫోన్ నెంబర్ అండి?
9704836319.
ఓకే అండి, thank you.